నమస్కారం. నిన్నటి రోజు అనంతపురం జిల్లాలో జరిగిన భారీ సభ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఆ ప్రోగ్రాంకి మన ముఖ్యమంత్రిగా అభినందించారు. అది ఆ ప్రజల్ని చూస్తే సముద్రం ఈనిందా అన్నట్లు సముద్రం అంతా మనుషులు వచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో చెప్పిన విధంగా మూడు సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, తల్లికి వందనంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి డబ్బులు ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా ఫ్రీ బస్సు ఇది చేయడం అయితేనేమి, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడం అయితేనేమి, యువత కోసం ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొని వస్తున్నాను అని చెప్పడము, అదేవిధంగా పదహారు వేల మందికి డిఎస్సిసి టీచర్ పోస్టులు ఇవ్వడం కూడా జరిగింది. ఈ రకంగా చెప్పిందే కాకుండా చెప్పని కూడా ఎన్నో కార్యక్రమాలు. ఆ రోజు రోడ్లలో గుంతలు పడి ఎక్కడా పోలేని పరిస్థితి. అలాంటి దాంట్లకు ఆంధ్రప్రదేశ్లో రోడ్లు సక్రమంగా వేయించడమే కాకుండా ఈరోజు ఆటో తోలే వాళ్ళకందరికీ సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తామని చెప్పడం కూడా చాలా శుభ సందర్భము, సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కే పరిమితమై అదేవిధంగా బయటికి రావాలంటే చెట్లు నరికివేయడము, పర్దాలు కట్టుకోవడము, పోలీసు వ్యవస్థని తోడు పెట్టుకొని వచ్చే రకము. ఆ రకంగా కాకుండా నిన్నటి రోజు సీఎం గారు చెప్పారు బహిరంగ సభలో, సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెప్పేసి కామన్ మ్యాన్గా ప్రజల్లో తిరుగుతూ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ సాధక బాధకాలు విని వాళ్ళ అవసరాలు తీర్చుతున్న మన ముఖ్యమంత్రికి వందేళ్లు ఇంకా వారికి అని పేద ప్రజలు బడుగు బలహీన వర్గాల కోసం అతను ఉంటేనే వాళ్ళ అభివృద్ధి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాదు, నేను కాలేజీలు తెచ్చాను కాలేజీలు తెచ్చాను అవి చూసి ప్రజలు పోతూ పోతూ ఇట్లా తలకాయ ఎత్తి ఆహా అని చెప్పి పోవాలి అని చెప్పిన ఈరోజు అందరికీ వార్నింగ్ ఇస్తున్నారు. అసలు అధికారంలో ఉన్నట్లే భావిస్తున్నారు. అధికారం లేదే, ప్రజలు నాకు అధికారం ఇవ్వలేదే అని చెప్పి ఆలోచన లేదు అతనికి. నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అది కూడా తెలియని వ్యక్తి. ప్రతిపక్ష పక్ష హోదా ఎవరు ఇవ్వాలంటే ప్రజలు ఇవ్వాలి, అది కూడా తెలియని అనామక ముఖ్యమంత్రిగా అనామకునికి మేము ముఖ్యమంత్రి చేసుకొని ఉన్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మెడికల్ కాలేజీలకి స్థలం ఇచ్చిన తర్వాత దానిపైన ఎలాంటి కట్టడాలు లేవు. అలాంటి కట్టడాలకి మేము ఈరోజు ఎంబీబీఎస్ కాలేజీలు నిర్మించడానికి టెండర్లు పిలిస్తే వార్నింగ్ ఇస్తున్నాడు, ఎవరు ఆ టెండర్లకు రావద్దంటే నేను వచ్చిన తర్వాత మరీ నేను క్యాన్సిల్ చేస్తానని. నువ్వు వచ్చి చెప్పడము, వార్నింగ్లు ఇవ్వడము, మేము నరికేస్తాం, మేము చంపేస్తాం అని నీ కార్యకర్తలు చెప్పడము, ఇది చూస్తూ ఉంటే ప్రజలు మీకు ఏ రకంగా ఓట్లేస్తారు? ఇప్పుడు చెప్పిన బుద్ధి ఇంకా చాలదా, ఇంకా బుద్ధి చెప్పాలా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు నేనుంటాను, నేను తెప్పించిస్తానని చెప్తున్నారు. రైతులకు ఇంకొక సూచన కూడా ఇస్తున్నారు, యూరియాలు ఎక్కువ వాడొద్దండి, అది చాలా డేంజర్ అని చెప్పేసి, మీ పంటలకు ఎంత యూరియా కావాలో అంతే వాడండి, మీకు యూరియాకి ఎక్కడ మీకు ఇది కాకుండా నేను యూరియా తెప్పించిస్తానని చెప్పి కూడా వాళ్ళకు అసూరెన్స్ ఇస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. అదే కాదు, ప్రతి ఒక్క దానికి నేనున్నానంటున్నారు. ఆధికం పెంచారు రాష్ట్రంలో, పెంచి ఈరోజు ప్రజలకి పంచుతున్నారు. ముఖ్యమంత్రి అన్న తర్వాత ప్రజలపైన దృష్టి పెట్టాలి కానీ రఫా రఫా అని ఇప్పుడు కూడా నువ్వు ఈ పదకొండు సీట్లు ఇచ్చినా కానీ నీకు బుద్ధి రాలేదు. మామిడి చెట్లు మామిడికాయల దగ్గర పోవడము, మీ మామిడికాయలు వేసి తొక్కించడము, అదేవిధంగా పొగాకు దగ్గర పోవడము, మహిళలపైన చెప్పులు రాళ్ళు విసిరించడము, ఈ రకమైన పరిస్థితి. నిన్న కాక మొన్న ఉల్లి పంట కింద పడిపోతే రైతుల కోసం పదమూడు వేల రూ పదమూడు వందల రూపాయలతో క్వింటాలు కొనిన మన చంద్రబాబు నాయుడు గారికి రైతులు కూడా ఈరోజు సంతోషంగా ఉండరు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండరు. నిన్న చూసిన సభ నీకు గుండె పగిలినట్లుంది. ఆ రకంగా చూసి ఈరోజు మెడికల్ కాలేజ్ వాళ్లకు వార్నింగ్ ఇస్తావా? ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.